శివ కళ్యాణంలో పాల్గొని కనులారా వీక్షించిన వారికి అంతా శుభమే జరుగుతుందని మాజీ T T D board member Moramsetti Ramulu అన్నారు. siddipet జిల్లా కేంద్రంలోని కైలాసగిరి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం, గోమాత నామకరణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలో మహిళలు, శివభక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడారు. siddipet నుంచి కోటి మట్టి శివలింగాలను తయారు చేసి కాశీకి పంపిస్తున్నామన్నారు. అక్కడ యజ్ఞంలో ఈ లింగాలను ఉంచి గంగానదిలో నిమజ్జనం చేస్తామన్నారు. గత నెల రోజులుగా siddipet లో ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేసి మహిళలచే ఈ విగ్రహాలు తయారు చేయించామని చెప్పారు. మట్టి లింగాల తయారీకి సహకరించిన శివభక్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం siddipet నుంచి మట్టి శివలింగాలతో బయలుదేరుతున్న వాహనానికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు.
అంటే మనం అది చెప్పలేము. ఎందుకు చెప్పలేము అంటే మనసు అక్కడ ఉండదు. ఎప్పుడు పూజ అయిపోతుంది, ఎప్పుడు తిందాం, ఎప్పుడు వెళ్ళిపోదాం, ఇదంతా చేసుకునేవాడు. ఆయనకు అనుకోకుండా పుత్ర పుత్రిక కార్యక్రమంలో పుణ్య కార్యక్రమంలో పాల్గొంటే మనిషి ప్రేరణ ఎటు జరుగుతుంది అని చెప్పడానికి ఆయన ఒక ఉదాహరణ. ఆయన కూడా భార్య నిర్ణయం చేసుకున్నాడు. ఆయన ఎప్పటికి జీవితం మొత్తం ఆ భార్యాభర్తలు కాశీ పార్థివ లింగాలు తీసుకొచ్చి జలంలో చేస్తే ఇంకా విశేషమైన పుణ్యం వస్తుంది. అంటే ఉంటేనే ఇల్లు ఎట్లా నిలబడుతుందో అట్లా ధర్మం ఉంటేనే పునాది నిలబడుతుంది, మర్చిపోవద్దు. అందరి కోరిక ఏమనుకుంటున్నారంటే పైసలు బాగా ఉండగానే
సులగ్నే సావధాన విఘ్నేశ్వరో సావధాన సులగ్నే సావధాన పాంచాల సావధాన సులగ్నే సావధాన వరదా భవంతు. గట్టి మేడం. ఓం ధ్రువబృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువ సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధిరస్తు. కామస్య తృప్తిమానందం ముష్కయోర్నిహితస్తవః తం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తపదే య ఏవం వేద.
అంటే మనకు ఓపిక ఉండదు కాబట్టి ఉన్న పండ్లే స్వామి తృప్తిగా అరటి పండ్లు, దానిమ్మ పండ్లు, సంత్రాలు, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, కాలే సంభావిత నైవేద్య నివేద. దీపంలోనే దేవుడు ఉండాలి, అది గ్రహించే శక్తి లేక విగ్రహం పెట్టుకున్నాం. ఆ విగ్రహం కూడా ఓపిక లేక నైవేద్యం పెడుతున్నాం. ఆ నైవేద్యం అందరి దృష్టి ఏంది? ఎప్పుడు నైవేద్యం పెడతారు, వద్దు సరిపోతుంది. ఎప్పుడు నైవేద్యం పెడతారు, ఎప్పుడు వెళ్ళిపోదామని ఉంటుంది. కానీ మీరు పెట్టే పోయేటప్పుడు తినే పదార్థాలని ఈ శరీరమే తీసుకుంటుంది, మనసు తీసుకు ప్రచోదయాత్. మీ కూర్చున్న దగ్గరనే ప్రదక్షిణం ఇప్పటిదాకా చేసింది. కానీ
మన ఊరు వారికి
ఆయన మాట దిక్కులు చూస్తే హుషారున్నాడు, షార్ప్ ఉన్నాడు, వ్యంగ్యంగా మాట్లాడతాడు, ఇష్టం కానట్టు మాట్లాడతాడు, వంకర మాట్లాడతాడు అని అందరికీ తెలుసు. కానీ ఆ రాములు సేటు యొక్క మాటలకు అందరూ ఎందుకు లొంగుతున్నారు అంటే
నామకరణం చేసుకున్న తర్వాత భోజనం చేసినాక వాహన పూజన, వాహనం చేసినాక భోజన పూజన, అది మీ ఇష్టమే ఇచ్చి పెడుతున్నా. ఎందుకంటే నీలాదేవి గోమాత నీలాదేవి ప్రసవం, నందీశ్వరుడు జననం. ఈరోజు నందీశ్వరుడు అని పేరు జరుగుతుంది.
సత్కార్యక్రమానికి ఉన్నంత శక్తి టైం మీకు అందరికీ, లేకపోతే ఆడంబరమైన టైం అయినా సీరియల్ చూసే టైం.
వాహన పూజ, వాహన పూజ కాగానే ఫస్ట్ విన్నర్, సెకండ్ విన్నర్ చేసిన వాళ్ళు ఇవన్నీ చేసుకుంటున్నాం. కాబట్టి దయచేసి ఇరవై రెండు కేంద్రాలు, తర్వాత కరీంనగరు, చేర్యాల, ఒక్కోసారి ఆ సామ కాశీలో జరిగే నవంబర్ నాలుగు నుండి పదమూడు వరకు కోటి పార్థివ, అందులో ట్రస్ట్ బోర్డు మెంబర్లు, నేను కూడా ఒక ట్రస్ట్ బోర్డు మెంబరు. మీ అందరి వల్ల జెండాలో కూడా మన siddipet ఏదైనా ఫస్టే వస్తాం. లింగాలు చేసుట్లో కూడా మీ అందరి మహిళా మూర్తులందరికీ మీ అందరినీ అన్నపూర్ణ మాతలుగా siddipet కాశీ కోటి పార్థివ లింగాలు చేసిన దానిలో సిద్దిపేటనే ఫస్ట్. నెంబర్ టూ, తిరుపతిలో కూడా తొంభై వేలు చేస్తున్నారు. తిరుపతిలో తొంభై. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ
పార్థివ లింగాలు తీసుకొచ్చి జలంలో చేస్తే ఇంకా విశేషమైన పుణ్యం వస్తుంది. అంటే.
గోమాత శివపార్వతుల కళ్యాణం చేసినందుకు మురంశెట్టి రాములకి ధన్యవాదాలు. కోటి లింగాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఈరోజు మా siddipet జిల్లాలోనే మొ మొదటిగా మహిళలందరికీ అవకాశం ఇచ్చి ఈ శివలింగాలు చేయించడం అనేది చాలా పెద్ద విశేషము. చాలా మహిళలకు కాశీ విశ్వనాథునికి ఇంటింటా ఈ శివలింగాలు చేసినందుకు ఆ దేవుని అనుగ్రహము ఎప్పటికీ ఎల్లవేళలా ఉండాలని మా siddipet మహిళలందరికీ, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అమ్మ ఒక డెబ్బై ఐదేండ్ల వయసు ఉన్న అమ్మ కూడా గోమాత సేవ కోసం ఏడిచి కోరికతోని చైర్మన్ అయిందంటే చాలా గొప్ప విషయము. చాలా అమ్మకు మురంశెట్టి రాములు బాబుకు ధన్యవాదాలు.
జై గోమాత, జై జై గోమాత. నా పేరు రాగి కవిత, siddipet జిల్లా గోమాతా సేవా పరిషత్ అధ్యక్షురాలుని. మేము గోమాతా సేవా పరిషత్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణ మహిళామణులు అందరం కలిసి నలభై యాభై వేల లింగాల వరకు చేయడం జరిగింది. ఇంతటి మహాభాగ్యం కల్పించినందుకు ఆ కృష్ణ శర్మ గారికి అలాగే రాములు బాపు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎక్కడికో వెళ్ళి మనం తిరుపతికని అక్కడికని ఇక్కడికని సేవకు కావాలని మనం కోరుకుంటే కూడా మనకు సేవలు రాకుండా బాధపడుతున్నాము. మనకు ప్రత్యక్షమైన సేవ మనకు కల్పించినందుకు ఆ కాశీ విశ్వనాథునికి మనం ఎల్లవేళలా మనం తోడ్పడి ప్రతి ఒక్కరు కూడా కాశీ విశ్వనాథుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చి ఈరోజు మనమందరం కలిసి చేసుకున్న లింగాలను వాహనంలో పంపించడానికి ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు, మనం ఎప్పుడైనా ఎక్కడైనా శివపార్వతుల కళ్యాణం ఎప్పుడు చేస్తాము? శివరాత్రికే చేస్తాము. కానీ రాములు బాపు గారు ఏం చెప్పారు మాకు ఒకసారి కలిసినప్పుడు, శివపార్వతులు నిజమైన కళ్యాణం చేసుకున్న రోజే నేను కళ్యాణం చేస్తాను అని చెప్పడం జరిగింది. ఎప్పుడైనా కళ్యాణ మహోత్సవం రోజే కళ్యాణం చేపిస్తానని చెప్పి ఈరోజు శివపార్వతుల కళ్యాణం చేపించి నంది పూజ, గోపూజ, చండీ హోమము, రుద్ర హోమము ఇవన్నీ చేసి కూడా మన లింగాలు, పార్థివ లింగాల తయారీలో పా పాల్గొన్న మహిళలందరినీ కూడా ఒక వేదిక వద్దకు చేర్చి ఇంతటి అవకాశాన్ని మనకు కల్పించి కూడా సామూహికంగా చేసుకుంటేనే ఎంతో ఫలితము, ఎక్కువ అధిక ఫలితం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఆధ్యాత్మికంగా మనము ముందుకు వెళ్ళాలంటే మహిళలే ముందుండాలి. మహిళలు తలుచుకుంటే కానిది ఏముండదు. కాబట్టి మహిళలు మహారాణులు. కాబట్టి ఖచ్చితంగా మహిళామణులు ముందుకు వస్తేనే మన వెనుక తరం వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఇందాక రాములు బాబు గారు చెప్పినట్టుగా యువత అనే వారు ముందుకు రావడం లేదు. ఈ ఆధ్యాత్మికత, మన సంస్కృతి సాంప్రదాయం గురించి కూడా యువత చాలా చెడిపోతుంది. కాబట్టి మన ముందు భవిష్యత్తు తరాలకు కూడా మనం ఆదర్శంగా నిలబడాలంటే మనం నిండుగా ఆడపడుచులంటే, మహిళలం అంటే, ముత్తైదువులం అంటే మనం నిండుగా ఉండి మనం ముందు తరాల వారికి ఆదర్శంగా నిలుస్తుంటూ ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే మేము హుస్నాబాద్లో గోశాల ప్రారంభోత్సవం కూడా త్వరలోనే చేపించుకుంటాము రాములు బాపు గారి సహాయ సహకారంతో. మొట్టమొదటిగా మహిళామణులచే నిర్వహించబడిన గోశాల అని పేరు మన హుస్నాబాద్కు రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మన భారతదేశంలోనే మొట్టమొదటి మహిళామణులచే ప్రారంభించం చేసుకొని మహిళామణులే మాతను, మా అమ్మను అమ్మనే కాపాడుకుంటుందన్న ఉద్దేశంతో మా గోశాల ప్రారంభం శ్రావణ మాసంలో చేసుకోవడం జరుగుతుంది. దీనికి రాములు బాపు మాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ జై గో.